తుపాకీలు రాజ్యం బాష్ప బాష్పవాయువులు బాంబుకాయలు ఉండని రాజ్యం క్రీస్తు రాజ్యం అంటే ఎదురు చూస్తున్నాం కోరుకుంటున్నాం ఏం కాకుండా కురగాని చంపారేసారు తుపా కాల్ చేశారు యునో కేవలం ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో కోట్ల మంది హృదయాలని హృదయాల్ని మారు మనసు పొందండి పశ్చాత్త పడండి బాప్తి పొంది నారకానే పోతారని హెచ్చరించగల దమ్మున్న స్వరం అది మంది అడిగారు అంటే ట్రంప్కి అనుకూలం కాబట్టి ట్రంప్ పరిపాలన చేస్తున్నాడు కాబట్టి మీరు అమెరికా తొత్తులు కాబట్టి ఇప్పుడు నాటికి విచారం ప్రకటిస్తున్నావా రెండు చెవుల మధ్యలో బ్రెయిన్ లేదు ఇంత విషం అంతే విషం తాకే లేదు అసలా ఒక మహా పెద్ద మహాఘనమైన అతి జ్ఞానము కలిగిన ఒక విశ్లేషకులు చాలా పెద్దవారు వారి మీద కామెంట్ చేసే అంత స్థాయి నాకు లేదు వారి విశ్లేషణనే విశ్లేషణ చేసేంత కూడా నాకు లేదు వాళ్ళ నాలెడ్జ్లో పది శాతం కాదు నేను నేను విపరీతంగా గౌరవించి ఫాలో అయ్యే విశ్లేషణ ఆయన ఒకరు ఆయన నిన్న మాట్లాడుతూ ఎంత సింపుల్ గా చెప్పేశారు తెలుసా వాచింగ్ ఎనాలేసేటో ఏమంటారా తెలుసా గన్ కల్చర్ని ని బాగా ఎంకరేజ్ చేశాడు చివరికి గన్కి బలైపోయాడు ఎంత విచారకరం ఇది మనకు ఒక పెద్ద పాఠం గన్ కల్చర్ని ని బాగా ఎంకరేజ్ చేశాడు గన్కే బలైపోయాడు ఎంత విషాదం సార్ మీరు ఇలా చెప్పగలరా వారు చెప్పేది నిజమై ఉండొచ్చు అబద్ధం కాకపోవచ్చు వారిని ఖండించే స్థాయి నాకు లేదు అసలు ఖండించే మనసు కూడా లేదు కానీ నిజాలు నిర్భయగా మాట్లాడే దమ్మున్న స్థాయి ఉన్న మీరే ఒక్కటే మాట్లాడితే అలా ఎబార్షన్స్కి వ్యతిరేకంగా అతను ఉద్యమాలు చేసింది అబద్ధమా స్వలింగ సంపర్కాలకు వ్యతిరేకంగా గలమెత్తిన మాట అబద్ధమా అమెరికాలో ఎక్కువ శాతం ప్రజలు స్వలింగ సంపర్కాన్ని అబార్షన్స్ని చట్టబద్ధం చేయాలని తీవ్రంగా కోరుకుంటున్న వల్ల దానికి వ్యతిరేకంగా కుర్రోలు లేచి నిలబడటం దానికి అనుకూలంగా లక్షల మందిని సమకూర్చు అబద్ధమా మీరు ఒక అద్భుతమైన వాస్తవాన్ని చెప్పారు ఏవో ఆ వాస్తవం అవసరం అద్దె మీకు నాలెడ్జ్ పెట్టం ఓకే కానీ చెబుతూ పాపం పిల్లవాడు అబార్షన్స్ వ్యతిరేకంగా కష్టపడ్డాడు ఎల్జీబీటీ సంస్కృతిని గురించి కూడా ధైర్యంగా మాట్లాడాడు పురుషులు పురుషులను స్త్రీల శ్రీల వివాహం చేసుకునే పద్ధతి కాదని ఖండించాడు మరి నీ సంగతి ఏంటంటే సిన్నర్ దేవుని దగ్గరకు వచ్చాను పాపాలు ఒప్పుకున్నాను మారు మనసు పొందాను నన్ను క్షమించాడు అని సాక్ష్యం చెప్పాడు చర్చిలు ఖాళీ అయిపోతున్న వేళ విశృంఖాతం అలవాటు పతిపోతున్న వేళ ఒక ఎవరొస్తులు లేచి తప్పదే మనం దేవుని దగ్గర రావాలని గోలు పెట్టాడు పోనీ మీదైన శివుడు చెప్తే ఆయన భక్తి కూడా ఆయన కాపాడు లేకపోతే ఎంత బాగుండేది మీదైన చవులు చెప్పుంటే ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా సపోర్ట్ వెళ్ళిపో మానే చంపేశారు అంటే ఎంత బాగుండేది సమాజ హితాన్ని కోరుకున్న కుర్రని చంపేసుకున్న పాపిష్టి ఉగ్రవాద మోక అని చెప్పు ఎంత బాగుండేది మీరేం చెప్పాలో మేము చెప్పే స్థాయి లేదు కానీ మీరు కూడా సంపూర్ణంగా సమగ్రంగా సత్యాన్ని మాట్లాడకపోవడం ఏదైనా ఒక పాయింట్ మాత్రమే విశ్లేషణ వదిలేయటం ఖచ్చితంగా బాధ అనిపించింది